ఈ పువ్వులు చూసారండి, అసలుకి ఎంత బాగుంటాయో ఇవి, బలా ఉంది, మంచిగా వస్తాయండి ఇక్కడ మొక్కలైతే మాత్రం. అసలు ఎన్నిసార్లనే చెప్తాను నేను, చాలా. అందరికీ నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచుని. ఈరోజు ఉగాండాలో మా కాంపౌండ్లో ఉన్నటువంటి గార్డెన్లోకి అయితే వచ్చేసాను నేను. మా గార్డెన్లో అసలు ఏమేమి మొక్కలు ఉన్నాయి, మేము ఈ రకంగా ఎలా పెంచుతున్నాము, అసలు ఇంత బాగా ఈ మొక్కలు ఎలా పెరుగుతున్నాయి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Africa lo Andhra Aadapaduchu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మాకు మందారం పూలు ఉంటాయి, ఇంకా అలాగే కనకాంబరం పూలు వస్తాయి. అవి కాకుండా జామ చెట్టు ఉంది, అవకాడో చెట్టు ఉంది. ఇవన్నీ కూడా మాకు ఇక్కడ కాంపౌండ్లో ఉన్నాయి. అసలు ఇంత చక్కగా పెరగడానికి రీజన్ ఏంటో అవన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్తానండి. సరేనండి, వీడియోకి వెళ్ళిపోతాను రండి. రెండు అవకాడో చెట్లు ఉన్నాయండి. అక్కడ ఒక చెట్టు ఉంది, ఇక్కడ ఒక చెట్టు ఉంది. రెండు కూడా పెద్ద పెద్దవే అవకాడో చెట్లు అయితేని. ఇంకా జామ చెట్టు ఉంది. ఇది జామ చెట్టు అండి. సో జామ చెట్టుకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కాయలు అయితే ఏమీ లేవు అసలుకి, ఎందుకంటే ఇప్పుడు అసలు సీజన్ కానే కాదు జామకాయలకి. ఎండిపోయిన కాయలు మాత్రం ఉన్నాయి. ఇవి ఇలా ఎండిపోయాయి, అంటే ఎప్పుడో అప్పట్లో కొయ్యలేదు ఇంకా. అది కాకుండా ఇక్కడ జామకాయలు అంత పెద్దగా ఏమీ రావులేండి. మరి ఈవినింగ్ అయ్యేటప్పటికి చక్కగా ఇలాగ పిల్లలందరూ వచ్చి ఇక్కడ ఆడుకుంటారు. హాయిగా గడ్డి ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది ఇక్కడైతేని. హాలిడేస్ వచ్చినా మేము అందరం ఇక్కడ గ్యాదర్ అవుతాం అనమాట. మొత్తం అందరం ఇక్కడ గ్యాదర్ అవుతాము, చాలా ప్రశాంతంగా ఉంటుంది మాకు ఇక్కడ. చక్కగా ఈ ఏరియాలో ఇలాగా చక్కగా ఒక మినీ పార్క్ లాగా ఉంటుంది. ఈ పువ్వులు చూసారండి, అసలుకి ఎంత బాగుంటాయో ఇవి, ఎంత పెద్ద పెద్దగా ఉంటాయి కదా. ఇవి ఒక్క 2-3 పువ్వులు పెట్టామంటే మందిరంలో మొత్తం అంత కలర్ఫుల్ గా మొత్తం నిండిపోతుంది అనమాట. అంత బోల్డ్ పువ్వులు వస్తాయి ఇవైతే. అసలుకి ఎన్ని కోస్తున్నా అలా బొట్లు బొట్లు వస్తూనే ఉంటాయి ఇవి. బాబా ఇక్కడ మేము ఏం చేస్తామంటే ఒకటేనండి, మేము ఒక టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవుతాము. మేము మొత్తం ఇక్కడ ఉన్న ఫ్యామిలీస్ అందరం కూడా రైస్ వండుకుంటాం కదా, అప్పుడు బియ్యం కడుగుతాం కదా, ఆ బియ్యం కడిగిన నీళ్ళని ఏం చేస్తామంటే వీక్లీ వన్స్ ఒకసారి ఎట్లాగా ఈ మొక్కలకి ఇస్తాము. ఇక్కడ ఉన్న మాకు అస్కారి అదే అంటే వాచ్మెన్కి ఇస్తాము, ఆ కేర్ టేకర్కి, అతనే ఆ నీళ్లు పోస్తాడు. యాక్చువల్గా అయితే మేము అసలు నీళ్లు పోయక్కర్లేదు. ఇవే చూసారు, ఇప్పుడే వర్షం పడింది. ఎప్పుడు సరే ఇలా వర్షం పడింది ఇప్పుడే జస్ట్ అలా. ఏంటంటే అందుకని మనకి ఎప్పుడు వర్షం పడుతుంది కాబట్టి ప్రత్యేకంగా అయితే మొక్కలకి మేము నీళ్ళు ఇవ్వక్కర్లేదు. కాకపోతే ఇంకొంచెం బలంగా మంచిగా ఇవ్వడానికి మేము ఏం చేస్తామంటే అన్నం పెట్టుకున్న బియ్యం కడుక్కుంటాం కదా, ఆ బియ్యం కడిగిన నీళ్ళు అయితే ఇస్తాం. ఇంకా ఈ పువ్వులు చూడండి అండి, ఇవి ముందు కాయల్లా ఉన్నాయి.
తర్వాత ఇగో ఇప్పుడు ఇట్లాగా గుత్తులు గుత్తుల్లా ఉంటాయి ఇవి కూడాను. మా ఇళ్ళల్లో ఏమన్నా పూజలు అయినప్పుడు అవి చక్కగా డెకరేషన్కి ఎంత బాగుంటాయి అన్నమాట ఇవి. ఇంకా పసుపు మందారం అబ్బా పొద్దుటే కోసేసామండి. నాకు ఇవాళ యాక్చువల్గా వీడియో తీస్తాను ఐడియా ఉంటే కొయ్యనిచ్చేదాన్ని కాదు. ఇది కూడా చాలా పెద్దగా పువ్వు అయితే బాగా వస్తుంది. ఇది కూడా బోలు పువ్వులు ఇస్తుంది మాకు. అందరం కోసుకుంటాం చక్కగాని. ఎన్ని పువ్వులు ఉన్నాయి చూసారా? ఇంకా మేము అందరం కోసేసాము, అయినా కూడా ఇన్ని ఉన్నాయి. పెద్ద పెద్ద పువ్వులు పూస్తాయి. ఎన్ని ఉన్నాయి ఇంకా మొగ్గలు అయితే రేపటికి ఇచ్చుకునేవి కూడా చాలా ఉన్నాయి. ఇదిగో గులాబీలు చూసారా? తెల్ల గులాబీ, వావ్ సూపర్ బలా ఉంది. మంచిగా వస్తాయండి ఇక్కడ మొక్కలైతే మాత్రం. అసలు ఎన్నిసార్లనే చెప్తాను నేను, చాలా బాగా ఏ మొక్కలైనా సరే వెయ్యకపోవడం మాదే తప్పు. అందంగా వస్తే చక్కగా పువ్వులు మొక్కలైతే బాగా చక్కగా కాయలు కానీ పువ్వులు కానీ ఏదైనా సరే బతుకుతాయి. ఇవి దూరం నుంచి చూస్తే ఏవో ఫ్లవర్స్ లాగా ఉంటాయి, కానీ ఇవి ఆకులే అనమాట, కలర్ మారిపోతూ ఉంటాయి. ఈ చెట్టు మొక్క మొదల్లోనేమో ఇట్లా గ్రీన్ గా ఉంటాయి, ఎండింగ్ వచ్చేటికి కలర్ రెడ్ గా అవుతాయి. ఇవి చాలా అందంగా ఉంటుంది. దీని పేరైతే నాకు తెలియదండి, మొక్క పేరు. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇంకా ఇగో ఇది ఒక రకం. ఇక ఏవో పువ్వులు కానీ చక్కగా వస్తాయి మాకు పూజకి ఏ మాత్రము అసలు లోటు ఉండదు. మేము ఎక్కువ మందారం మొక్కలకి బాగా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చాము మొత్తం అందరం కూడా, ఎందుకంటే అందరం పూజలు చేసుకుంటాం. ఇంకా ఏదైనా తలలో పెట్టుకుని డెకరేషన్ చేసుకుని అందుకే ఆ పువ్వులు ఏమి వేయలేదు. కానీ ఎక్కువగా మేము మందారం పూలు అయితే చక్కగా పూజకుంటాయి కదా అని చెప్పి అవే ఇచ్చాము. అందుకే రంగురంగులు వైట్ ఉంది, రెడ్ ఉంది, మళ్ళీ పింక్ ఉంది, అవి కూడా చూపిస్తారండి. మొన్న మా ఇంట్లో శ్రావణ మాసం అప్పుడు, తర్వాత దసరా నవరాత్రులప్పుడు పూజలు చేసుకున్నప్పుడు డెకరేషన్ చేసామండి. వీటితో చేసాము. ఎంత బాగా ఎంత మంచి లుక్ వచ్చిందనమాట. ఇదైతే చాలా వెరైటీగా ఉంటాయి ఇవి. ఇవి కూడా అంతే. అసలు ఈ మనకి ఈ కనకాంబరంకి పైన వస్తాయి కదా విత్తనాలు వస్తాయి చూసారా, అలా ఉంటాయి ఇవైతే. ఇవి లోపల చిన్న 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 ఆకులు ఉంటుంది మళ్ళీ. తర్వాత లాస్ట్లో ఇలా ఫ్లవర్ వస్తుంది ఇది. ఇంకేం మొక్కలు ఉన్నాయో చూపిస్తారండి. ఇంకా ఇగో ఇదొక రకం, ఇవొక రకం పువ్వులు. ఇగో ఇవి ఇంకా విచ్చుకోవు, ఇంకా ఇలా మొగ్గల్లా ఉండిపోతాయి. ఇంకా ఎప్పుడు కూడా మొత్తం పూర్తిగా అయితే విచ్చుకోకుండానే మేము కోసుకు వెళ్ళిపోతాం, కొద్దిగా వస్తాయి.
చూసారా ఎంత అందంగా ఉన్నాయో. వా, ఇవన్నీ పేర్లు ఎంతమందికి తెలుసో చూద్దామండి మీలో. నాకైతే ఏ పేర్లు తెలియవు, కొయ్యడం మాత్రమే తెలుసు. ఈ గన్నేరు పూలు ఉంటాయి. అసలు ఇవి గన్నేరు పూలు అంటే ఎవ్వరు నమ్మరు. మనం దూరం నుంచి చూస్తే అచ్చ గులాబీ పువ్వులాగే ఉంటాయి, అచ్చ రోజెస్. అసలు ఏ మాత్రం దీటి లేకుండా రోజెస్ ఎలా ఉంటాయి, ఇవి కూడా అలాగే ఉంటాయి. చూసారా, రోజెస్ లాగా ఉన్నాయి అసలు. ఇక్కడ వాటరును తర్వాత ఈ మట్టి మంచి సారవంతంగా ఉండడం వల్ల ఏమైతుందంటే పువ్వులు ఏదైనా సరే మంచిగా మంచి స్ట్రాంగ్గా బాగా పూస్తాయి అన్నమాట అసలు. వావ్, ఓకే. ఇంకా మాకు పెద్ద మామిడి చెట్టు కూడా ఉంది. మాకు ఇంక పండుగ వచ్చిందంటే తోరణాలు కట్టుకుని, మామిడి తోరణాలు కట్టుకుని ఏమీ కొదవలేదు, బోలాకులు అనమాట ఇక్కడికి. ఇదిగో మా ఇంటి మామిడి చెట్టు చక్కగా అందిపోతాయి. ఇంకా ఇల్లంతా పచ్చగా తోరణాలు కట్టుకుంటాం మేము. ఇంకా ఈ గుత్తి పూలు ఉంటాయి కదా, ఇవి కూడా ఉన్నాయి మాకు ఇక్కడ, బాగా పూస్తాయి ఇవి. సాధారణంగా మేము ఎవరు రోజు అయితే పువ్వులు కొయ్యమండి జనరల్గాను. ఇది ఏదైనా అకేషన్ అయితే, ఇంకా ఫ్రైడే లేదంటే ఏదైనా పండగలకు మాత్రం చక్కగా అందరం కోసుకుంటాము. ఇవేమో నాచు గడ్డి పువ్వు మొక్కలు, ఇంకా క్రోటన్స్, గులాబీ చెట్లు, వాము మొక్కలండి. అసలు వీటితో బజ్జీలు వేస్తే మాత్రం వామాకు బజ్జీ భలే ఉంటాయి అసలుకి. ఇది ఇంకా క్రోటన్స్ కూడా ఉంది ఇక్కడ. సో క్రోటన్స్ చూసారా ఎంత? ఇది బేబీ పింక్ మందారం. ఇది దీని నిండా, ఈ చెట్టు నిండా పువ్వులే, గుత్తులు గుత్తులు. ఇంకా ఎన్ని పువ్వులు వస్తాయి అంటే అన్ని పువ్వులు వస్తాయి. అది కూడా మనకి మొత్తం అరిచేయి కన్నా పెద్దగా ఉంటాయి ఒక్కొక్క పువ్వుని, పెద్ద పెద్ద పువ్వులు వస్తాయి, బోళ్ళు పువ్వులు వస్తాయి అసలుకి. ఇంకా ఇదిగో ఎంత పెద్ద పువ్వులున్నాయి చూసారా. ఆకులు తక్కువ, పువ్వులు ఎక్కువ, బోలు పువ్వులు వస్తాయి. దీనికి ఒక్కటేనండి ఇన్ని పువ్వులు కానీ ఇంత అందంగా మాకు మొక్కలు ఎగడానికి ఒకటే ఒక రీజన్ ఏంటంటే మాకు ఎప్పుడు ఇలా వర్షాలు వర్షాలు ఎప్పుడు పడుతూనే ఉంటాయి. ఈవేళ కొద్దిగా ఎండగా ఉంది అని అనిపించిందంటే ఖచ్చితంగా ఆ రోజు సాయంత్రంలోగా ఎప్పుడో అప్పుడు వర్షం పడిపోతుంది అసలుకి. అందుకనే ఏదైనా సరే మాకు మొక్కలు అవి కూడా ఇంత నీట్గా వస్తాయి. చూసారా, బా ఇలా నీళ్ళు కూడా ఉంది. ర్యాలీ పూల మీద ఎవరు పడలేదనుకుంటా, ఎవరు పోయలేదనుకుంటా, అందుకే చాలా ఉన్నాయి. అయినా ఈ మొక్క ఎప్పుడు అంతే, ఎప్పుడు చాలా పువ్వులతో ఉంటుంది అది.
మామిడి చెట్టు అయితే మాత్రం భలే ఉంటుంది, ఎన్ని కాయలు ఇస్తుందో అసలు. ఇంక ఈ మామిడి చెట్టు అయితే ఇప్పుడు ఒక కాయను చూసారా? కూరగాయలు అవి కూరలు అవనివ్వండి, ఫ్రూట్స్ అవనివ్వండి, లేదంటే ఆకుకూరలు అవని, ఏదైనా సరే, ఇంకా ఫ్లవర్స్ అవనివ్వండి, మనం డబ్బులు పెట్టి కొనుక్కున్న దానికంటే మన ఇంట్లో కానీ అవి పూసినా కాసినా అవి కనుక మనం తీసుకుని వాటిని ఉపయోగిస్తున్నాం అనుకోండి, అసలు ఆనందమే వేరబ్బా. అందుకనే మా గార్డెన్లో ఇవాళ ఏమేమి పూలు ఉన్నాయి, ఏమేమి కాయలు ఉన్నాయి, అసలు ఏమేమి మొక్కలు ఉన్నాయి అని చూపించడానికి అయితే ముందుకు వస్తున్నానండి. ఇది వాము మొక్క, ఇవి భలే ఉంటాయి ఇవి. ఇంక ఈ ఆకులతో మనం శనగపిండి బజ్జీలు, వాము బజ్జీలు వేసామంటే మాత్రం మంచి టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి ఈ ఆకులు అయితే, వామాకులు. మీ అందరికీ తెలిసిందే అనుకోండి, కానీ ఉగాండాలో కూడా మేము వామాకులు పెంచేస్తున్నాం అనమాట. అది ఇవన్నీ ఇంక క్రోటన్స్. ఇది కలబంద మొక్క. కలబంద ఉండాలని చెప్పేసి అని ఇట్లా ఒకటి రెండు మొక్కలు అయితే ఉన్నాయి. కలబంద కూడా ఉన్నాయి ఇక్కడ ఇంట్లోను. ఇంకా అలా కుండీలో వేసి కొన్ని మొక్కలు ఉంటాయి. ఎక్కువ కుండీలో కంటే కూడా మాకు నేల మీద అయితేనే బాగా మొక్కలు బాగా పెరుగుతాయి. ఎన్ని పూలు ఉన్నాయి ఇది నిండా. గ్రీన్ అండ్ వైట్ రెండు ఈక్వల్ గా ఉన్నాయి. లీవ్స్ అండ్ ఫ్లవర్స్ రెండు సమానంగా ఉన్నాయి చూసారా. ఫ్రెష్గా ఇంకలా కోసుకుని వచ్చి చక్కగా పుదీనా రైస్ అవి చేసుకుంటే భలే ఉంటుంది ఇది. ఇది టీలో వేసుకుంటే కనుక ఈ ఫ్లేవర్ బాగుంటుందండి. ఇది టీ మరిగేటప్పుడు వేసుకుంటేను. ఇది టీ ఆకు అని చెప్పేసి అంటారు. చూడటానికి వచ్చి మనకి గోరింటాకులా ఉంటుంది, కానీ గోరింటాకు కాదు ఇది. ఇంకా మేము రోజు ఈ మొక్కను అస్సలు వదలం పాపం, అసలు ఏ మాత్రం అనుకోకుండా. ఇది ఇగో మందారం పూలు, అసలు కలర్ ఎంత బాగుంటుందో. ఈ రెడ్ ఒక రకమైన మిరప రెడ్ అంటారు కదా, అట్లా ఉంటుంది ఇది ఈ మందారం అయితే. కానీ రేక మందారమే, కానీ బాగుంటాయి. ఇదండి, ఇదిగో చూసారా? వా, చెప్తున్నాం కదండి, ఎక్కువ మందారాలకి బాగా ప్రిఫరెన్స్ ఇచ్చాము. ఇంకా మిగిలిన మొక్కలు అయితే ఎక్కువగా కనకాంబరాలు వేస్తాం, కానీ దాని మీద అంత కాన్సన్ట్రేషన్ చేయం. ఇది ఈ చెట్టు చూడండి అండి, ఈ మొక్క చూసారా? ఏం పూలు అంటారు ఇవి తెలుసా మీలో ఎవరికైనా? చూడటానికి మాత్రం చక్కగా ఉంటాయి, కానీ ఏం పూలు ఎవరు తెలియదు. మళ్ళీ ఇది ఏంటో పువ్వు కూడా అన్న కాయలు కూడా అర్థం కాదు అసలు ఇది. ఆ తెల్లగన్నేరు మొక్క కూడా ఉంది మాకు. ఇక్కడెక్కడో వేసామండి కనకాంబరం మొక్కలు, ఏంటో వచ్చినట్టు వస్తున్నాయి. కనకాంబరాలు మాత్రం సరిగ్గా ఇగో ఇది అవ్వట్లేదు, మళ్ళీ తెప్పించాలి ఈసారి. ఎవరైనా ఇండియా నుంచి వస్తుంటే కనకాంబరం విత్తనాలు తెప్పించి మళ్ళీ వెయ్యాలి. ఇదిగో ఈ మొక్కలు ఈ మొక్కల్ని ఏమంటాం, ఇవి కూడా బాగా వస్తాయి అసలు. ఇంకా మాకు ఇలా కింద చక్కగా ఆడుకుందుకి, పిల్లలు ఆడుకుందుకైతే ఇట్లా గడ్డి వేసి చిన్న గ్రౌండ్ లో అయితే ఉంటుంది పిల్లలు ఆడుకుందుకి అదిను. ఇంకా ఇగో ఈ మొక్క ఇందాక ఎందుకు కింద నుంచి తీస్తే ఈ కాయలు అవి కనిపించమని చెప్పి ఇలాగ మేడ మీదకి వచ్చి తీస్తున్నాను నేను మా ఇంటి పైకి వచ్చి. ఇదేంటో మరి, ఇది చూడటానికి ఈత చెట్టు, తాడి చెట్టు అలా ఉంటాయి, కానీ కాదు. ఈ మొక్కలు కూడా మా కాంపౌండ్లో. సో ఓవరాల్గా మాకు ఏముందంతా కార్ పార్కింగ్ ఏరియా ఎలా ఉంటుంది, తర్వాత గార్డెన్ అంతా అలా ఉంటుంది. బాగుంది కదండి అసలు, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది అసలుకి. ఇక్కడ ప్రతి ఇంట్లోనూ కామన్గా అయితే అరటి చెట్లు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఇక మా పక్కింట్లో చిన్న ఇల్లు ఇక్కడ ఆఫ్రికన్స్ది, కానీ ఆ చిన్న ఇంట్లో కూడా ఎన్ని మొక్కలు వేసుకున్నారు చూసారా. అగో మా ఇంటి గోడ అది అక్కడితో అయిపోయింది. తర్వాత ఇల్లు రేకు ఇల్లు చిన్నది, కానీ వాళ్ళ కాంపౌండ్ అంతా కూడా మొక్కలు ఉన్నాయి. మొత్తం దానిమ్మ చెట్టు, అరటి చెట్టు అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ మొక్కలు బాగా పెంచుతారు. ఇదండి మా ఇంట్లో ఉండే మొక్కలైతే చూసారా, బాగున్నాయండి మొక్కలన్నీ కూడాను. నెలకొకసారి మాత్రము ఒక అతను ఏం చేస్తాడంటే వచ్చి ఆ పిచ్చి మొక్కలన్నీ పీకేస్తే మొత్తం క్లీన్ చేస్తాడు అది. అందుకని మాకేంటంటే మొక్కలు, పూల మొక్కలు బాగా వస్తాయి హ్యాపీగాని. మీ అందరికీ వీడియో బాగా నచ్చిందండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.